Hi guys, నా పేరు Raja Bhupathi. So welcome to my vlog.
Hi guys, నా పేరు యూట్యూబ్ ఛానల్.
నీ పేరు యూట్యూబ్ ఛానలా? ఏమైంది తెలుసా, మనోడు ఇన్స్టాగ్రామ్ ఒక రీల్ చేశారు గాయస్. రీల్ చేస్తే కింద మనోడు ఏదో ఇన్స్టా అంటే రీల్స్ చేద్దాం అనుకుంటే మన వాళ్ళు లాగేస్తారు నెగిటివ్ కామెంట్లు.
పాపం మొదట్లో ఏంది అనమాట.
ఆ నెగిటివ్ కామెంట్లు ఎవరు పెట్టారు తెలుసా? బయట వాళ్ళు కాదు, అంతా వాళ్ళ friends.
Hi
Guys, this is Raja Bhupathi, welcome to my vlog. నువ్వు చెప్పు, నీ పేరేంటి?
హాయ్ గాయ్స్, my Bara Bala Royal YouTube channel,
బాలారాయలు ఎప్పుడు పెట్టినావు చెప్పు, బాగా చెప్పు.
Bala Royal
మంచి చూడండి ఫ్రెండ్స్, బాలారాయల్ యూట్యూబ్ ఛానల్ అంట, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bala Royal YouTube channel.
మళ్ళీ చెప్పు, ఇంట్రొడక్షన్ చెప్తాను, బాగా చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు చెప్పు ఇంట్రొడక్షన్ చెప్పు, మళ్ళీ వాళ్ళకి అర్థం కావాలి జనాలకి. చెప్పు Balu.
Hi guys, మా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చి బాలారాయల్.
ఏం చేయాలా వచ్చి నువ్వేం పెడతావు? Hi friends, welcome to my YouTube channel.
Hi guys, మా యూట్యూబ్ ఛానల్ నేమ్ is చెప్పాలి.
జై బాలయ్య. ఏది నువ్వు ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టినావంట కదా, ఏది ఆ ఛానల్ పేరు ఏంటి?
నా పేరు బాలారాయల్,
బాలారాయలా? నీ పేరు బాలసుందర కదా, okay.
S P Balasubrahmanyam.
Hi friends, so ఇతని పేరు బాలసుందరయ్య. ఇతను వాళ్ళ ఫాదర్ వచ్చి బాలకృష్ణ ఫ్యాన్ అనమాట.
నా పేరు
అన్న జై బాలయ్య అను, అందుకోసమే బాలసుందరయ్య అని పెట్టాడు అనమాట.
జై బాలయ్య.
ఎగ్జాక్ట్ మళ్ళీ ఎగ్జాక్ట్ నేమ్ పెట్టేస్తే బాలయ్యకి ఎక్కడ కాంపిటీషన్ వచ్చేస్తాడని చెప్పేసి అలా పెట్టాడు అనమాట, బాలసుందరయ్య అని.
జై బాలయ్య. నా పేరు బాలయ్య.
ఓకేనా?
జై బాలయ్య.
జై బాలయ్య. చూడు అన్నాడు, రక్త రక్తంలో ఇటు కోస్తే కూడా వచ్చేస్తుంది జై బాలయ్య అని. అను జై బాలయ్య అది.
జై బాలయ్య.
సో మనోడు ఛానల్ పెట్టాడు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కంటెంట్ ఇస్తాడు చూడు.
జై బాలయ్య.
అంతే, జై బాలయ్య అంటాడు, ఏ రోజు లేస్తాడు జై బాలయ్య అంటాడు అనమాట. నిద్రపోయేప్పుడు కూడా జై బాలయ్య అంటాడు. ఎవరన్నా ఉన్నారా మీలో?
కల్లోకినే జై బాలయ్య వస్తుంది ఉంటుంది ఆలోచన.
వణకుతా అట్టా అనమాట. మనోడు ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ వ్లాగ్లో ఏంటంటే, మేము ఈరోజు ఎందుకు చేస్తున్నాం అంటే, మనోడు ఛానల్ పెట్టాలని చెప్పి ఒక వీడియో పెట్టాడంట ఇన్స్టాలో. ఒక చిన్న వీడియో పెడితే ఈ నాయిళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, మన శత్రువులు ఎక్కడ ఉంటారు, మన చుట్టూనే ఉంటారు, ముసుగేసుకొని ఉంటారు అనమాట, కనిపించరు. ఇట్లా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఏదైనా పెట్టినప్పుడు మాత్రం చూసుకొని ముసి ముసి నవ్వు నవ్వులు నవ్వుతారు అనమాట.
దాంట్లో
పాపం మనోడికి సరే మా ఊర్లో ఒక రీల్ చేశాడు, వచ్చాడు అనమాట. ఎవడు కామెంట్ చేయలే, అందరూ రీల్ చూసినారనమాట, లైక్ కూడా కొట్టలే. అట్టని చూస్తే ఈడు పోతా అంటే రోడ్డు మీద ఇలా పోతా అంటే నవ్వుకుంటాడంట, ఏ బాలు బాలు అంటారంట. పాపం మనోడికి అర్థం కాలే, పాపం ఏదో మంచోడు అనమాట, అందరూ ఎవరు పిలిచినా పలుకుతాడు. రీల్ చేసాడు మాత్రం ఏదైనా ఉంటే నువ్వు కామెంట్ చేయొచ్చు, ఇట్టు కాదు అట్ట కాదని ఎందుకు డిస్కరేజ్ చేస్తారు మనోడిని? అసలు రాత్రి నుంచి ఎలా అయిపోయాడు. టిఫిన్ చేసిన పొద్దున్న
చేశాను ఈ ఇడ్లీ బిర్యానీ తింటి.
చేసినాడంట. నేను ఇంకా చేయలేదు అనుకున్నా, టిఫిన్ ఇంకా మనోడు అల్లలేదు.
Biryani
బాలయ్య fan అనమాట.
biryani
ఎవడేమన్నా బ్రో I don't care అంటాడు, అంతే కదా? చెప్పు bro, I don't care చెప్పు బాబు.
I don't care, I don't care. జై బాలయ్య.
అది జై బాలయ్య, I don't care జై బాలయ్య అట్టనమాట మనోడు. ఎవరేమన్నా అనుకోండి. ఆయన పేరు ఏం పేరు, ఎవరో ఆయన పేరు ఏదో వెంకయ్య అంట. ఆయన ఆయన వెంకయ్య కామెంట్ పెట్టాడంట బాలుకి, ఏ నీ ముఖం అద్దంలో చూసుకున్నా అంటే. చూడు మనోడు, నువ్వు అద్దంలో కాదు చూడు, ఇప్పుడు చూడండి ఎంత అది ఏ యో యో అన్నాడు.
ఎంత అందంగా ఉన్నా చూడండి.
ఇంత అందంగా ఉండేవాడిని, అది బాలయ్య ఫ్యాన్ని, నీ ముఖం అద్దంలో చూసుకో అంటావు బ్రో. ఏ వెంకయ్య నీకే చెప్తున్నా, వంకాయలు కోసేస్తాం ఈసారి చెప్పు,
ఆ వెంకయ్యది వెంకయ్యది నల్ల నల్లగా మూతిగా పౌడరు.
వంకాయలు కోసేస్తాం చెప్పు వెంకయ్యకి ఇంకోసారి.
వంకాయకి వంకాయలు కోయేస్తాం కింద ఉంది అది.
బాలయ్య ఛానల్ పెట్టాడంటే మీరు అసలు మీకు ఎంత ధైర్యం ఉంది, బాలయ్య ఫ్యాన్నే మీరు అంటారా? ఏమి
బాలయ్య వస్తే దమ్మేస్తే డైలాగులు.
చూడు, అది కాదు బాలు, నీకన్నా అట్లా అన్నారు. నాకు కొంచెం మంది ఫ్రెండ్స్ ఉంటారు అనమాట, వాళ్ళు ఎలా చేస్తారు తెలుసా, ఇప్పుడు నేను కొన్ని వీడియోస్ చేసా, మొన్న కూడా కొన్ని మూవీస్ రివ్యూస్లో పేరు తప్పు చెప్పేసా, నాకు తెలుసు తప్పు చేసా, ఇంక ఎడిట్ చేయలేం కదా, వాళ్ళకి తెలియదు కదా పేరు తప్పు చెప్పే సరే ఇంకా ఆ ఫ్లోలో మూమెంట్లో వీడియో పెట్టేసిన. కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు నాకు, మిడ్ నైట్ ఆ టైంలో మెసేజ్ చేస్తారనమాట. వాళ్ళు కామెంట్ పెట్టరు పాపం, ఎందుకంటే నేను హట్ అవుతాను కదా, కామెంట్లో పెడితే మనోడు హట్ అవుతాడని వాళ్ళు మిడ్ నైట్ మెసేజ్ అట్ట కాదు మచ్చా, నువ్వు మూవీ నేమో కరెక్ట్గా తెలుసుకో వీడియో పెట్టు అంటారు. అలా ఎవరైనా పెట్టేవాళ్ళు మంచోళ్ళు, అలాంటి వాళ్ళు ఏదంటారు, మన మంచిని పది మందికి చెప్పు, చెడుని మాత్రం చెవులో చెప్పాలి బాలు, ఇలా చెప్పాలి ఇలా చెప్పాలి.
అలా పెట్టాలి నీకు చెవిలో.
అలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. ఇంకోడు ఒకడు ఉన్నాడు ఎదవ, వాడు ఇక్కడ కాదు, నా బీటెక్ ఫ్రెండ్ అనమాట. వాడు అదేం లేదు నా బీటెక్ అయ్యి, నాకు ఒక రోజు కూడా ఏరా ఏం చేస్తున్నావు, ఒక రూపాయి ఎప్పుడైనా ఒక వెయ్యి రూపాయలు ఫోన్ పే చేయరంటే నా దగ్గర లేవు అంటాడు. వాడు రెండు పీజీలు కూడా నడుపుతున్నాడు.
చెప్తున్నాడు అన్నాడు.
మెసేజ్ చేసినాడు నిన్న, కామెంట్ పెట్టినాడు అనమాట, అరే మూవీ నేమ్ కరెక్ట్గా చెప్పురా అంటే, అరే మూవీ నేమ్ ఒకటే రాంగు, మిగతా చూడరా కంటెంట్, మిగతా దాంట్లో ఏదన్నా చెప్పురా, మూవీ నేమ్ కాకుండా అట్ట చెప్పడు. అరే నువ్వు మూవీ నేమ్ కరెక్ట్గా చెప్పురా, అరే మూవీ నేమ్ తప్పు చెప్తే ఏముంది బాలు, ఏమవుతుంది, కంటెంట్ కదా ఇంపార్టెంట్, నాకు మతి మార్పు ఉందిరా అయ్యా అంటే వాడు ఒప్పుకోడు.
ఏం తప్పు కంటెంట్ కంటెంట్ ఉన్నది కదా.
నాకు వాడి పేరు కూడా మర్చిపోయా, నీకు తెలియదులే వాడి పేరు నేను మర్చిపోయా, వాడి పేరు ఏదో ఆంధ్ర ఏదో, ఆహా వాడి పేరు మనోహరం ఏదో అంటారు, మనోహర్ అంటారు, ఏదో తెలియదు నాకు గుర్తులే.
వాని పేరు వినాయక, దయానంద, మనోహర
వాడు కామెంట్ పెట్టాడు, ఎలా బాలు ఇలా అంటే సొసైటీ ఎక్కడ పోతుంది బాలు, అరే రీల్స్ చేయరా నువ్వు కూడా ఒకటే ఒక డైలాగ్ చెప్పురా నేను చెప్పినట్టు, కనీసం దాన్ని నేను చెప్పిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ చెప్పు, నీకు లైఫ్ టైం సెటిల్మెంట్ రా.
నీకేరా అంతే కదా. అంతే ఓకే ఎస్.
నువ్వు రీల్ చేసి బెటరా, నీకు దమ్ము ఉంటే నాకు రిప్లైగా రిప్లైగా వీడియో చేయరా, నీకు దమ్ము ఉంటే రీల్ చేయరా, చెప్పు చెప్పు వాడికి,
నువ్వు దమ్ముంటే ఓలే దమ్ముంటే రీల్ చేయరా నువ్వు రిప్లై.
రిప్లైగా రీల్ చేయి, నువ్వు ఏం చెప్పాలనుకున్నావు నాలో నెగిటివ్లు చెప్పాలంటే రీల్ చేయి, నా వీడియోలో నెగిటివ్ అట్ట కాదు అట్ట కాదు బాలు, వాడు ఎవడైతే మన బంధువులే, నేను చెప్పేది అంతా కాదు గాయస్, వీళ్ళంతా మా ఫ్రెండ్స్ మా బంధువులే అనమాట.
నేను ఇంకా ఫాలో చేపిస్తా పది మంది దగ్గర.
అసలు ఎవడైనా రీల్ చేస్తాంటే ముసి ముసిలు నవ్వులు అంటారు, దుప్పటేసుకుని అవుతా అంటారు. మనం మనం వచ్చినప్పుడు మాత్రం ఇట్ట పెట్టుకొని ఇట్ట ఇట్ట ఉంటారు అనమాట.
ఇటు చేస్తారు కింద నుంచి పైకి ఇట్ట, కింద నుంచి పైకి చేస్తారు
మళ్ళీ మాత్రం వాడు వెనకాల వెళ్ళినప్పుడు మాత్రం నవ్వుకోవాలి, అరే ఎందుకురా మీకు, వాళ్ళకి తెలియదు అనమాట యూట్యూబ్లో డబ్బులు వస్తుందని తెలియదు అనమాట.
అని అవుతారా
అరే డబ్బులు వస్తుందంటే ఒక డబ్బుడే అవునా, తీ తీ బాలు, అది చూడు మా బాలుకి వచ్చిన డబ్బులు, ఇది అడ్వాన్స్ అనమాట, ఇంకా ఛానల్ పెట్టలే, అడ్వాన్స్గా ఇచ్చినారు అనమాట.
డబ్బులు తేడా అడ్వాన్స్ ఇచ్చారు నిన్న
యూట్యూబ్ మామ అడ్వాన్స్గా ఇచ్చాడు డబ్బులు చూడు, ఐదు వందలు తొమ్మిది వందలు అడ్వాన్స్ ఇచ్చాడు. ఇంకా బాలు రాయల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, నేను కింద పెడుతున్నా ఇన్స్టాగ్రామ్లో బాలు రాయల్స్ వేసుకో.
బాలు రాయల్ అగ్గిపెట్టి మచ్చా
అగ్గిపెట్టి మామ తెలుసు కదా, అగ్గిపెట్టి మామకు ట్రైన్ అగ్గిపెట్టి మచ్చ ట్రైనింగ్ ఇచ్చి నువ్వే కదా. అయ్ ఎకండ్రా
నేనే ఏయ్
అది. ఓకే గైస్, బాలురాయలు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం కంటెంట్ చేద్దాం. మన బాలురాయని ఎవరైనా రేపు ఏదన్నా అంటే మాత్రం నేను ఖచ్చితంగా వీడియో చేస్తా.
నెక్స్ట్ వీడియో పంపిస్తాం.
ఏ అంటే పేరు ఏం పేరు వెంకయ్య, జాగ్రత్తగా ఉండు. కామెంట్ పెట్టేటప్పుడు మంచిగా పెట్టు, నెగిటివ్గా పెట్టావు అనుకో కోసేస్తాం, అడ్డంగా కోసేస్తాం.
లేకపోతే నీ
చెప్పు జై బాలయ్య.
అడ్డంగా జై బాలయ్య, అడ్డంగా కోయేస్తాం.
అది అది.